పాతపట్నం శ్రీ సాయి దుర్గా పెట్రోల్ డీజిల్ మెకానిక్స్ సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. పాతపట్నం, శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో స్థానిక బిహెచ్ కళ్యాణ మండపంలో శ్రీ సాయి దుర్గా పెట్రోల్ అండ్ డీజిల్ మెకానిక్స్ సంఘం 161/2011 నా A1 garage రవణ ఆధ్వర్యంలో స్థాపించబడింది. అతని బాధ్యతలను ఎస్పీ సత్యనారాయణకు అప్పగించడంతో నూతన కార్యవర్గం ఏర్పడింది. ఈ కార్యక్రమానికి మెకానికర్స్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటిపల్లి మోహన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని కొత్తగా ఏర్పాటైన సంఘం సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సంఘంలో అధ్యక్షునిగా ఎస్పీ సత్యనారాయణ, ఉపాధ్యక్షునిగా పొట్నూరు రాము, ప్రధాన కార్యదర్శిగా దాసరి సోమేష్, కోశాధికారిగా ముక్కాల ఢిల్లీ, గౌరవ అధ్యక్షునిగా ముత్యాల రవణలు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు అప్పగించిన బాధ్యతలు శిరస వహించి బాధ్యతాయుతంగా విధులు నిర్వహిస్తామని, అలాగే యూనియన్ బలోపేతానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ ఇంజిన్ ఆయిల్ డిస్ట్రిబ్యూటర్లు, స్థానిక ఆటోమొబైల్స్ స్పేర్స్ యాజమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి శ్రీకాకుళం, ఆమదాలవలస, నరసన్నపేట, ఎల్ఎన్పేట, హిరమండలం, కొత్తూరు, మెలియాపుట్టి, పాతపట్నం వివిధ మండలాల నుండి యూనియన్ అధ్యక్షులు, మెకానికర్స్ మాత్రమే కాకుండా ప్రక్క రాష్ట్రం ఒడిశా నుండి మెకానికర్స్ 200 మంది పైగా పాల్గొన్నారు. అనంతరం సీనియర్ మెకానికర్స్లకు సన్మానం చేసి సత్కరించారు.